అయితే ఇంకొంతమంది ఏమంటారు అంటే, ఇది ఒకవేళ కీరవాణి గారితో వాడిపిస్తే వారు గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, అట్లా ఎట్లాంటి ఆలోచన లేదు, ఆయన కించపరిచేది లేదు, ఆయన గొప్ప మ్యూజిక్ కాకపోతే ఇది తెలంగాణ ఉద్యమంలో ఉర్రు తొలగించిన పాట, ఇది ఒక ఆత్మగౌరవంగా పాడుకున్న పాట. ఇది ఆంధ్ర వాళ్ళతో వాడిపిస్తే మీకు జాతీయ మీకు రాష్ట్ర గీతం కూడా మేమే అందించినాం చూడు అనేది మళ్ళా వచ్చిన తర్వాత కూడా మన ఒక మనకు చిన్న చూపు అవుతుందని చాలా మంది అంటున్నారు. దీన్ని అంగీకరిస్తారా మీరు?
Right రైట్ బ్రదర్, ఎగ్జాక్ట్లీ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పొద్దున నాకు ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ పొద్దున ఒక ఆయన ఫోన్ చేశాడు.
ఉమ్,
అన్న మా దగ్గర ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు టీచర్స్ ఉన్నారు మా స్కూల్లో, రేపు రోజు పొద్దున మేము ఇక్కడ పాడాలి ఈ పాట, ఇట్లా నా రోజు నా మొహం చూస్తారు వాళ్ళు, మేము మేము చేసే తప్ప మీకు దిక్కులేదు, తెలంగాణ తెలంగాణ రాష్ట్ర గీతం కూడా మేమే చేసామని చెప్పి వాళ్ళు చెప్తారు, నేను తల ఎక్కడ పెట్టుకోవాలి అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
సరే ఆయన అనేదాన్ని కాసేపు పక్కన పెడదాం. అంటే ఇక్కడ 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 ఈ రాష్ట్ర గీతం అన్నప్పుడు దాంట్లో ఇక్కడ అస్తిత్వం ఉండాలి, ఇక్కడ సోల్ ఉండాలి, అది ఇక్కడి వాళ్ళైతేనే దాన్ని ప్రతిఫలించేటట్టు చేయగలుగుతారనేది నా ఫీలింగ్ తప్పితే ఇప్పుడు వాళ్ళు చేయకూడదని ఏం లేదు.
అవును.
ఇప్పుడు సపోజ్ సినిమా తీస్తే ఎవరినైనా పెట్టుకోయా, ఎవరు వద్దంటున్నారు?
ఉమ్.
ఇది రాష్ట్ర గీతం కాబట్టి ఈ ఒక్క పాట వరకు నేను చెప్తున్నా, ఈ ఒక్క పాట వరకు నువ్వు సినిమా తీసి పెట్టుకోయా, నీ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకో.
ఇది ఒకటే పాట. ఉమ్, ఉమ్,
మళ్ళీ దాంట్లో కూడా ఏంటంటే దాంట్లో దాంట్లో ఏం అడుగుతామంటే ఈ గడ్డ మీద ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ ఉన్నది కాబట్టి ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అయ్యా అని అడుగుతాం తప్పితే అంతే తప్ప వాళ్ళని ఇక్కడి నుంచి పారిపోమ్మ పొమ్మని మనం అనట్లేదు, ఇక్కడ సినిమాలు తీయొద్దని అనట్లా.
ఉమ్, నెక్స్ట్. ఉమ్, ఉమ్.
ఏ డెఫినెట్గా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి మనం అడుగుతాం ఓ కళాకారులుగా, అంతే తప్ప వాళ్ళను వేరే రకంగా వాళ్ళ మీద వ్యతిరేకత అయితే నాకేం లేదు.
గతంలో వాస్తవానికి మీరు అంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, గతంలో కూడా అసలు మీకు తెలంగాణలో ఒక పత్రిక నడపరాదు, ఏం నడపరాదు అంటే గోల్కొండ పత్రిక స్థాపించారు సురవరం ప్రతాప్.
చాలా మాట్లాడారు, చాలా మాట్లాడారు.
అవును.
ఇప్పుడు సినిమా రంగంలో కూడా మొదట తెలంగాణ భాషని, యాసను యాసను కల్చర్ని కూడా కించపరిచారు. తెలంగాణ వచ్చిన తర్వాత కొంత మారింది. కానీ
ఇప్పుడు వాస్తవానికి ఈ యాస మాట్లాడితేనే సినిమా హిట్ అవుతున్నాయి తెలంగాణ స్లాంగ్.
ఇప్పుడు ఇప్పుడు సినిమా అనేది కమర్షియల్ మీడియా కాబట్టి ఇది జనం చూస్తున్నారని వాడుకుంటున్నారు, సహజం అది.
ఉమ్. అయితే ఇంకొకటి అన్న, నాకు సూటి ప్రశ్న మీకు, అందెశ్రీ గారి పాట ఇదంతా మీరు కీరవాణి గారు వద్దంటున్నారు అంటే ఇంట్లో నీ నీ డైరెక్షన్లో ఏమన్నా ఈ పాట వస్తే బాగుంటుందని మీకు ఏమైనా వ్యక్తిగత స్వార్థం ఉందా?
ఇప్పుడు నా నేను
అంటే ఇవన్నీ రాజకీయాలు పక్కన పెడదాం, వ్యక్తిగతంగా మీరు ఒక డైరెక్టరు, మీరు సినిమాలు తీసిరు, అన్ని కంపోజ్ చేసిరు కాబట్టి ఇది తెలంగాణ నుంచి ఇప్పుడు మీరు ఒక గొప్ప డైరెక్టర్లో మీరున్నారు. సో ఇది నాకు రావాలని ఏమైనా స్వార్థంతో కూడా ఇట్లా చేస్తుర్రా?
గొప్ప డైరెక్టర్ కదా, అప్కమింగ్ డైరెక్టర్ బ్రదర్.
సరే, మా దృష్టిలో
నాకు ఇప్పుడు నేను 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 మ్యూజిక్ డైరెక్టర్ కాదు, ఆ పాట నాకు ఇస్తే నేను ఏం చేసుకుంటా?
దానికి విజువలైజేషన్ తోటి ఒక డైరెక్షన్ కూడా చేయొచ్చు కదా అన్న.
అట్లా కాదు, నా ఫస్ట్ విజువలైజేషన్ చేయటం కాదు నా ఉద్దేశం. ఆ పాటని తెలంగాణ సంగీత దర్శకులతోటి మ్యూజిక్ ఆ మ్యూజిక్ కావాలని అనుకుంటున్నారు కనుక అదేదో తెలంగాణ వాళ్ళతోటి చేయించండి, పా తెలంగాణ వాళ్ళతో పాడించండి, తెలంగాణ వాళ్ళతో మ్యూజిక్ చేయించండి, అంతవరకే ఇప్పుడు నా నాకు ముందున్న నా నా డిమాండ్.
నెక్స్ట్ డైరెక్షన్కి వస్తే ఒకవేళ ఆ పాట
డైరెక్షన్కి వస్తే నేనే ఎందుకుంటే చాలా మంది ఉన్నారు.
ఉమ్,
రేపు నిజంగా దాన్ని విజువలైజ్ చేయాలని గవర్నమెంట్ కనిపించినప్పుడు అప్పుడు వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకొని నాకు ఇస్తే నాకే అని ఇంకొకరికి ఇస్తే దానికి నాకేం అభ్యంతరం లేదు. అది పెద్ద చేయాలనే ఆరాటం కూడా నాకేం లేదు, ఇస్తే సంతోషం.
ఉమ్,
రేపు చెయ్యి, అది అంతా ఇక ఊహాజనితం. అది రేపు చేయాలని అనుకుంటే అసలు ముందు ఈ పాటే అది ఏమవుద్దో తెలియదు, ఇంకా మనం విజువలైజేషన్ దాకపోవటం
ఉమ్. అయితే ఇంకొకటి అంటే దీన్ని ఇప్పుడు ఇంత వాస్తవానికి అది ఒక ఆరు నిమిషాల పాట, అది అందరూ అందరికి నోటెడ్ అయిన పాట, అందరూ వాడేది అది నోట్ల, అది ఊరినట్టే ఊరుతూనే ఉంటుంది ఆ పాట. అటువంటిది ఇప్పుడు దాన్ని తగ్గించి నిమిషంన్నర చేస్తారు. అట్లా చేస్తే దాంట్లో ఉన్న భావం, దాని సార్థకత ఉంటుందా పోతుందా మీ ఉద్దేశం ప్రకారం?
అంటే ఇప్పుడు వాళ్ళు దాన్ని దాన్ని ఏం చేశారో తెలియకుండా మనం ఆ మాట అనలేము.
అంటే అంటున్నారు కదా, అంటే అంత ఉండదు.
చేశారు అని అంటున్నారు, అంటే దాన్ని ఏ రకంగా అది తొంభై సెకండ్లు కుదిచ్చారు, వాళ్ళు ఏం చేశారనేది మనకు తెలియదు, మనం చూడకుండా దాన్ని కామెంట్ చేయలేం.
ఉమ్, ఉమ్,
కానీ అది ఏం చేసినా సరే నువ్వు తొంభై తొంభై సెకండ్లు చేస్తావా, ఆరు నిమిషాలు చేస్తావా, ఎన్ని నిమిషాలు చేస్తావా అనేది అది ఎవరు చేసినా అది తెలంగాణ వాళ్ళు చేయాలనేది నా నా కోరిక అంతే.
ఉమ్, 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 ఉమ్. అయితే ఇంతకుముందు తెలంగాణ పాటలు మరి ఆంధ్రలో చేసారు, అప్పుడు ఎందుకు మాట్లాడలే మీరు? వందే మాతరం శ్రీనివాస్ గారు తెలంగాణ పాటలు ఎన్ని చేసినా వాస్తవానికి అంత సోల్ ఉంది దాంట్లో, అందులో ఆయన ప్రతిబింబించి, కానీ ఆయనది కూడా ఆంధ్రనే కదా.
మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర గీతం వరకే నేను చెప్పేది.
ఉమ్. కొంతమంది అదే రాష్ట్ర గీతాన్ని కూడా వందే మాతరం గారితో మ్యూజిక్ డైరెక్షన్ చేయొచ్చు కదా, ఎందుకంటే ఆయన తెలంగాణ సినిమాలో దృక్పథంతో వచ్చిన సినిమాలో మస్తు మ్యూజిక్ చేసిండు ఆయన, ఆ ఈ గడ్డకు ఈ నేలకు అతకపోయే పాటలు తీసిండు, ఆయనకిచ్చే ఇయ్యొచ్చు కదా అని కూడా ఒకటి వస్తుంది. దాన్ని అంగీకరిస్తా మీరు? ఆయన ఆంధ్ర అయినా కదా మరి.
ఆయన ఖమ్మం ఖమ్మం అంటారు, అదేదో సంథింగ్ ఏదో.
ఆ, అంటే అటు బార్డర్.
సరే, ఇప్పుడు ఎవరి మీదనన్నా ఏదన్నా అట్లాంటిది ఏదన్నా వివాదం ఉంటే ఇప్పుడు నికార్సైన తెలంగాణ బిడ్డలు కూడా ఉన్నారుగా, దాంట్లో దాని కరువేం కరువేం లేదు, ఇక్కడ కరువేం లేదు, చాలా మంది ఉన్నారు, ఎవరితోటైనా చేయించవచ్చు,
అవును. ఉమ్. చేయించవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదంటారు.
ఇబ్బంది లేదు.
ఇక చివరిగా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్న ఆ పాట కూడా వందే మాతరం గారే వాడిండ్రు. ఇప్పుడు అదే పాట ఆ మాయమైపోతున్నాడమ్మా అందెశ్రీ గారు అవార్డుల పేరు కోసమో రివార్డుల పేరు కోసమో ఇంకా ఖ్యాతి కోసమో అయిపోతున్నాడని ఇందాక మన విష్ణుకిషోర్ అన్న వారి ఇంటర్వ్యూ చేస్తే కూడా వారు చెప్పారు. అదే దాంతో ఏకీభవిస్తారా మీరు?
నాతో మాట్లాడిన దాన్ని బట్టి అయితే ఆ పాట రాసిండు అసలు ఈయనలో ఉన్న మనిషి మాయమైపోయాడా అనిపించింది ఆయన మాటలను బట్టి.
మాయమైపోయినట్టు.
లేకపోతే అట్లాంటి మాటలు మాట్లాడేవు సాటి కళాకారుల మీద, నువ్వు ఏ గడ్డ మీద అయితే పుట్టావో ఆ గడ్డ ఆ గడ్డ మీద ఉన్న కళాకారుల మీద నువ్వు అంత ఘోరంగా అంటే వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడావంటే అసలు మనిషి ఆయనలో నుంచి మాయమయ్యాడని నాకు కూడా డౌట్ వచ్చింది.
ఉమ్. డౌట్ వచ్చింది. ఎందుకంటే పాటకు భాష లేదు, ప్రాంతం లేదు అని చెప్పిర్రు ఆయన. అట్నే ఆమె సోనియా గాంధీ ఈ దేశం ఆమెనే కాదు మనకు ఈడ తెలంగాణ ఇచ్చింది అని అన్నారు. అది కూడా మీతోటే మాట్లాడారు కదా.
అయితే ఆయన అన్న మాట మా ప్రకారమే వస్తే కళకి భాష ప్రాంతీయ భేదాలు లేవు, ఓకే.
ఉమ్. ఉమ్.
దాని మీదకి వస్తే సరే ఓకే, మరి కీరవాణి గారితో సంగీతం చేయిద్దాం, ఇంకొక ఆంధ్ర లిరిక్ రైటర్తో లిరిక్ రాపిద్దాం, అందెశ్రీ గారే పర్యవేక్షణ చేయాలి.
<laughs> ఆ. ఆ.
ఇంతకుముందు నేను పొద్దున్న ఎక్కడో చూశానో చదివానో ఎవరో అన్నారు మిత్రులు, మరి దానికి అందెశ్రీ గారు ఒప్పుకుంటారా?
ఉమ్. ఉమ్. అంటే ఆ, ఇదే చర్చ నడుస్తుంది. మీరు అన్నట్టే ఇందులో నేను ఒక చిన్నది చెప్తా. గద్దరన్న రాసిండు, గూడ అంజన్న రాసిండు, గోరటెంకన్న రాసిండు, ఆ, జయరాజ్ అన్న రాసిండు, సినార గారి దగ్గరకు పోయి రాయమని ఇట్లా చాలా మంది. కానీ మరి ఇదే పాట పెట్టాలనే ఉందా, లేకపోతే ఇంకా వేరే పాట కూడా పెట్టే అవకాశం
అదే అదే స్థాయి, ఆ ఆయన అనుకునే స్థాయి ఏదైతే ఉన్నదో ఆ స్థాయికి తగ్గ వాళ్ళనే వేరే వాళ్ళని చూసి పె మరి పెడితే ఒప్పు ఒప్పుకుంటాడు ఆయన.
ఏదైనా కాంపిటీషన్ లేకుండా పెడదామంటారు మీరు?
పెట్టవచ్చు, ఏముంది దాంట్లో దానికి?
అంటే మీరు దాన్ని సపోర్ట్ చేస్తారా అట్లా?
కాదు
ఇదే ఉండాలంటారా, లేకపోతే ఆ స్థాయి వాళ్ళని కూర్చోబెట్టి ఒక పాట ఇంకా మంచిది రాపిద్దామంటారా?
అంటే అది అది సెకండరీ డిస్కషన్ అది.
ఉమ్.
ఇప్పుడు ఇతను ఆయన అన్నాడు గనక ఇప్పుడు స్థాయి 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 తలదన్నేవాడు ఉన్నాడా ఈ మాటలు వచ్చినాయి గనక ఇలా మాట్లాడాల్సి వస్తుంది తప్పితే అట్లా చెయ్యాలన్న ఉద్దేశం కాదు.
ఉమ్. ఉమ్.
అదే పాటను ఇక్కడ వాళ్ళతో చేయించి దాన్ని ఏదో ప్రకటిస్తే సరిపోతుంది అంతవరకే. ఆ తర్వాత ఎక్స్టెండ్ చేయాలనుకుంటే ఇవన్నీ మాటలు వస్తాయి అంటున్నా.
అంతే. ఉమ్. ఓకే, ఇక ఫైనల్ గా ఈ పాట తతంగంలో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇంకా ఇంకా మూడు నాలుగు రోజుల టైం ఉన్నది. ఏం ఈ గవర్నమెంట్ ఈ పాట పైన ఏ నిర్ణయం తీసుకుంటే మీరు శాంతిస్తారు, అంటే మీ కోరిక నెరవేరుతుంది, తెలంగాణ గురించి మా- అందరి తరపున మీరు మాట్లాడుతారు కాబట్టి మీరు మీరు చేసే పోరాటం ఏంది ఇప్పుడు?
తప్ తప్పకుండా పాటను వెనక్కి తీసుకోవాలని చివ వెనక్కి తీసుకోవాలని చివరి నిమిషం దాకా డిమాండ్ చేస్తాం.
ఉమ్.
లేదు కాదు కూడదు అని మొండిగా వాళ్ళు ముందుకెళ్ళి అదే పాటను అలా ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు వాళ్ళు అనుకున్న విధంగా రిలీజ్ చేస్తే ప్రజలు చూసుకుంటారు.
అంటే అప్పుడు మరి మీరు ఒకవేళ ఈ జూన్ రెండు తర్వాత మీరు పట్టించుకోరా ఇక మరి దీన్ని?
ప్రజలు ప్రజలు వాళ్ళు ప్రతిఘటించినప్పుడు నేను కూడా వాళ్ళతో గొంతు అయితే కావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ముందరుండి నడిపిస్తారు కదా అన్న, అట్లా అంటున్నా.
రేపు ప్రజలే ముందు ఉంటారు, వాళ్ళు వెనక నేను ఉంటా.
ఉమ్. అంతే అంటారు. ఓకే అన్న, thank you. మీరు ఇంత బిజీ టైంలో కూడా వచ్చి మా స్టూడియోకి వచ్చి మాకు మీ మనోగతం ఏముంది, అసలు లోపల ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, అసలు ప్రేమరాజ్ పోరాటం ఎవరిపైన అనేది చాలా స్పష్టంగా చెప్పినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you.
Thank you. ఇది మన ప్రేమరాజ్ అన్న వాస్తవానికి డైరెక్టర్. ఆయన ఎవరి కోసం, ఆయన సొంత ప్రయోజనాల కోసం కాదు, ఈ రాష్ట్ర ఒక అస్తిత్వం దాన్ని కోల్పోవద్దు, ఈ ఒక్క పాట కోసం మాత్రమే ఆయన పోరాడుతున్నా, మిగతా అంశాలలో ఎవరితో వాడిపించుకున్నా ఆయనకు ఎట్లాంటి అభ్యంతరం లేదని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మీరు మాత్రం చూస్తూనే ఉండండి ism tv.